ప్రయోగశాలలో చేప మాంసం తయారీ. Central Marine Fisheries Research Institute అంటే Central Marine Fisheries Research Institute అంటే CMFRI ప్రయోగశాలలో చేపల మాంసం తయారీ దిశగా అడుగులేస్తుంది అనమాట. సెంట్రల్ మెరైన్ ఫిషరీస్ ప్రయోగశాలలో మీ చేప మాంసం తయారీ దిశగా అడుగులు వేస్తుందన్నమాట. దేశంలో ఇటువంటి ప్రయత్నం ఇదే మొదటిసారి. దేశంలో సముద్ర ఉత్పత్తులకు ఉన్న డిమాండ్ దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాజెక్టుని చేపట్టారన్నమాట. తద్వారా సముద్ర ఉత్పత్తిపై ఆధారపడడం తగ్గుతుందని, అలాగే దేశం కల్చర్డ్ మెరైన్ ఫిష్ మీట్ అంటే సముద్ర చేపల మాంసం తయారీ రంగంలో ముందడుగు వేస్తుందని అనుకుంటున్నాను అనమాట. అంటే ఇప్పుడు సముద్రంలో వేటాడకుండాను ల్యాబ్లోనే అంటే ప్రయోగశాలలోనే చేప మాంసం తయారు చేయాలనుకుంటున్నాను అనమాట. అంటే చేపల్లోని ప్రత్యేక కణాలు సేకరించి వాటిని ప్రయోగశాలలో పెంచడం ద్వారా, అంటే చేపల్లోని ప్రత్యేక కణాలు సేకరించి వాటిని ప్రయోగశాలలో పెంచడం ద్వారా ఈ మాంసాన్ని ఉత్పత్తి చేస్తారన్నమాట, చేప మాంసాన్ని. ఇలా ఉత్పత్తి చేసిన మాంసం అసలు చేప మాంసం రంగు, రుచి, పోషక విలువలే కలిగి ఉంటుందన్నమాట. అంటే అసలైన మాంసం చేప మాంసం ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. రంగు కానీ రుచి కానీ పోషక విలువలు కానీ అన్నీ సేమ్గా ఉంటాయని చెప్తున్నారు. అంటే ప్రయోగశాలలో తయారు చేస్తారన్నమాట. తొలి దశలో ఖరీదైన కింగ్ ఫిష్, పాంఫ్రెట్, సీల్ ఫిష్ వంటి చేపల మాంసం తయారు చేయాలని నిర్ణయించారన్నమాట. అంటే తొలి దశలోని ఖరీదైన కింగ్ ఫిష్ ఉంది కదా, అదేంటి పాంఫ్రెట్, సీల్ ఫిష్ వంటి చేపల మాంసం తయారు చేయాలని భావించారన్నమాట. ఈ మేరకు నీట్ మీట్ బయోటెక్ స్టార్టప్ సంస్థతో ఈ Central Marine Fisheries Research Institute భాగస్వామ్య ఒప్పందం కూడా చేసుకుంది, నీట్ మీట్ అనే బయోటెక్ స్టార్టప్ తోటి. ఈ విధంగా సంతకాలు కూడా జరిగిపోయినాయి. దీని ప్రకారం ఖరీదైన సముద్ర చేపల కణాలను అభివృద్ధిపై సెంట్రల్ మెరైన్ ఫిషరీస్ రీసెర్చ్ దృష్టి సారించిందన్నమాట. ఈ కణజాలం నుంచి చేప మాంసం తయారీకి కావాల్సిన సాంకేతికతతో నీట్ మీట్ తదుపరి ప్రక్రియలను కూడా చేపట్టి సదరు చేప మాంసం తయారు చేస్తుందన్నమాట. అంటే ఇది ఈ బయోటెక్ కంపెనీ ఉంది కదా, ఇది ఆ యొక్క కణజాలాన్ని ప్రయోగశాలలో తయారు చేస్తుందన్నమాట. దానికి ఏం చేస్తుంది, దానికి కావాల్సిన సాంకేతికతతో నీట్ మీటు ఏం చేస్తుందంటే సముద్ర చేప కణాలను అభివృద్ధి చేస్తుందన్నమాట. ఈ కణాల నుంచి చేప మాంసం తయారీకి కావాల్సిన సాంకేతికతని అభివృద్ధి కూడా చేస్తుంది. ఈ రంగంలో ఇప్పటికే ముందున్న సింగపూర్, ఇజ్రాయెల్, యుఎస్ వంటి దేశాలతో పోటీ పడేందుకు ఈ కృషి చేస్తుందన్నమాట భారతదేశం. అంటే ఇంకా నుంచి ప్రయోగశాలలోనే చేప మాంసం తయారు చేస్తారన్నమాట, సముద్ర చేప మాంసం అని అనుకుంటున్నారు. ఇది ఎంతవరకు నిజమవుతుంది భవిష్యత్తు అంటే అందరికీ తెలియాలని చేస్తున్నాం అనమాట ఇది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.